Okay, so first of all thank you so much అండి. All the print and electronic media అందరూ వచ్చారు. ఈ శివజ్యోతి అనే థియేటర్కి మా యొక్క మూవీ వీర చంద్రహాస అనే సినిమా ఇది ప్రదర్శించినటువంటి సమయంలో మీరందరూ ఈ సినిమా వచ్చి చూసి మరి దీని నిమిత్తం మీరు మాట్లాడబోతున్నారు. సో ఇది నా యొక్క నాలుగో సినిమా అండి ఇది. ఈ యొక్క నా యొక్క ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను టూ థౌజండ్ ఎయిటీన్లో నా యొక్క ప్రయాణం స్టార్ట్ అయింది. సో నువ్వు తోపురా స్టార్ట్ అయిన సినిమా తర్వాత నా voice of Maria and artist అనే మూవీ మొన్న మార్చ్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అయింది. అది కూడా ప్రేక్షకులు చాలా అద్భుతంగా ఆదరించారు. అలాగే ఈ నా నాలుగో సినిమా ఇది కన్నడలో హండ్రెడ్ ఇయర్స్ ఆల్రెడీ ఘనంగా అది థియేటర్లో అది జరిగింది. సో తెలుగులో ఇది నేను మేము డబ్బింగ్ రైట్స్ తీసుకుని తెలుగు ఓవర్సీస్లో కూడా ఇది సెప్టెంబర్ నైన్టీన్త్ ఇది రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇదేంటంటే ఒక కన్నడ సంబంధించిన ఒక కల్చర్ని ప్రపంచానికి చెప్పాలన్న తపంతో రవి బస్రూర్ గారు కేజీఎఫ్, సలార్ దానికి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చేసి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఒక ప్రపంచానికి ఒక డెఫినేషన్ ఇచ్చినటువంటి ఒక లెజెండరీ డైరెక్టర్ ఆయన ఈ యొక్క మూవీ కూడా దర్శకత్వం వహించారు. సో ఆయనతో ట్రావెల్ చేయాలనే ఉద్దేశంతో ఈ సినిమాను కూడా తెలుగులోకి తీసుకురావడం జరిగింది. సో మీ అందరూ కూడా దీన్ని మళ్ళీ ఆదరిస్తారని, ఇటువంటి ఆర్ట్ రిలేటెడ్ సినిమాలను కూడా ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశిస్తున్నాను.
ఆ నాలుగు సినిమాలు ఏమేంటి సార్? ఏ ఏ సినిమాలు ప్రొడ్యూస్ చేశారు?
మొట్టమొదటి నా సినిమా అండి నువ్వు తోపురా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది, గీతా ఆర్ట్స్ ద్వారా రిలీజ్ అయింది. దానికి యోటా ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ అవార్డు కూడా వచ్చింది ఆ సినిమాకి. దాని తర్వాత వాయిస్ ఆఫ్ మరి అని ఒక డాక్యుమెంటరీ తీసాం అమెరికాలో, అసలు అమెజాన్ ప్రైమ్లో కూడా ఉంది అది. సో ఆర్టిస్ట్ అనే movie March twenty first release చేసాం అక్రాస్ the globe. So అది అమెజాన్ ప్రైమ్లో తొందరలో అది స్ట్రీమింగ్ చేయబడుతుంది. అది ఆర్టిస్ట్ అనే సినిమా, కిల్లర్ ఆర్టిస్ట్. ఇది వచ్చేసిన నాలుగో సినిమా, ఈ సంవత్సరంలో రెండో సినిమా. సో దీన్ని కూడా ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశపడుతున్నాను.
రాబోయే రోజుల్లో ఏమైనా డిఫరెంట్ స్టోరీస్తో ఏమైనా సినిమాలు వస్తాయి మీకు? మీ నుంచి
డెఫినెట్గా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ స్టోరీ తోటి ఒక సినిమా ప్రిపేర్ చేస్తున్నాం. అది కూడా తొందరలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం ఈ ఇయర్లోనే. సో డిఫరెంట్ కాన్సెప్ట్ తీయాలని ఆశ ఉందండి. కొత్త కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలని ఒక తపన ఉంది. నా అన్ని సినిమాల్లో కూడా కొత్త కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి ఎంతో మనం ఎంకరేజ్ చేయడం జరిగింది. మొన్న రీసెంట్గా వచ్చిన మూవీలో కూడా అందరూ కూడా కొత్త వాళ్ళే. ఇంకా హీరో హీరోయిన్ కూడా వాళ్ళ డెబ్యూ యాక్టర్స్.
ఏపీ నుంచి ఏమన్నా ఆర్టిస్టులను ఏమన్నా ప్రోత్సహించా?
ఓ ఏపీ నుంచి ఎస్ తప్పకుండా రాజమండ్రి నుంచి మరి ముఖ్యంగా కొంతమందిని ఎంకరేజ్ చేయాలని ఒక ఆశతో ఉన్నామండి.
ఇక్కడ రాజమండ్రి అనేది కళలకి పుట్టినిల్లు కదండి.
ఎందుకంటే
ఉమ్.
సో ఇక్కడ మనం చాలా చేయవలసింది ఉంది. పైగా నేను రాజమండ్రి నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి ఇక్కడ కళనే కొంచెం ప్రోత్సహించాలని ఒక తపన నాలో ఉంది. సో రాజమండ్రి గోదావరి మధ్యలోనే ఒక సినిమా తీయాలని ఒక ఆశ కూడా ఉంది. మంచి రొమాంటిక్ సినిమా తీయాలని ఒక కోరిక నాకు ఉంది.
ఎప్పుడు తీయబోతున్నారు?
అది సరైనటువంటి కథ రావాలండి. Because content is the king కదా. కంటెంట్ ఉంటే చిన్న లేదు పెద్ద లేదు, ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. హీరోతో సంబంధం లేనటువంటి కథలు కూడా మరి ఆశ ఆస్వాదిస్తున్నారు. కాబట్టి మంచి కంటెంట్ కోసం ఎదురు చూస్తున్నారు.
అంటే జేమ్స్ గారు, అంటే ఇప్పుడు ఉన్నది ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్, మీకు ఈ అభిరుచి ఎలా వచ్చింది?
మూవీ అనేది నాకు ప్యాషన్ అండి. మ్యూజిక్ అన్నా మూవీస్ అన్నా చిన్నప్పటి నుంచి నాకు ప్యాషన్ ఉంది. దాన్ని బేసికల్గా నేను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంపెనీకి అధినేతని గత లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అయినప్పటికీ ఈ ఈ ఈ యొక్క ఇండస్ట్రీకి ఈ ఇండస్ట్రీ ఇది ఒక వెపన్ అండి. ఇది గ్రేటెస్ట్ వెపన్, ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది గ్రేటెస్ట్ వెపన్. ఒక మంచి సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి కూడా ఈ వెపన్ చాలా ఉపయోగపడుతుంది. సో అందుకని ఈ ఇండస్ట్రీని ఎన్నుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు ఆల్రెడీ మీరు కొత్త ఆర్టిస్టులకి ఆల్రెడీ ఛాన్సెస్ ఇస్తానని చెప్పారు కదా. కమింగ్ అప్ ప్రాజెక్ట్స్లో మీరు ఇప్పుడు స్థానికంగా రాజమండ్రి నుంచి ఇచ్చేస్తున్నారు కాబట్టి, రాజమండ్రికి ఏదో చేయాలనుకుంటున్నారు కాబట్టి, అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో ఇక్కడ నూతనంగా ఉన్న ఆర్టిస్టులకి కావచ్చు, లేకపోతే తారాగణం కావచ్చు, అందరికి కూడా ఒక ఛాన్స్ ఇచ్చి ఏమన్నా ప్రాజెక్ట్ అనుకునే అవకాశం ఉందంటారా?
బ్రహ్మాండంగా ఉందండి. ఎందుకంటే ఒక ఒక వెబ్ సిరీస్ కూడా తీసాం ఆల్రెడీ. ఆ వెబ్ సిరీస్ కూడా అందరూ కొత్త నటులే రాజమండ్రి, అది కూడా తొందరలో రిలీజ్ అవబోతుంది. అంటే పెద్ద ప్రొడక్షన్లు చేస్తున్నాము, చిన్న వెబ్ సిరీస్ కూడా చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే చాలామందిని మనం అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది మనకి. సో అందుకని కొత్త కొత్త వాళ్ళు కూడా మనం చేద్దామని అనుకుంటున్నాం.
అంటే మీ భవిష్యత్ కాన్సెప్ట్స్ సోషల్ అవేర్నెస్గా ఉంటాయా లేకపోతే కమర్షియల్ ఆస్పెక్ట్లో వెళ్తారా?
అంటే సోషల్ అవేర్నెస్ ఉంటుందంటే కమర్షియల్ కూడా ఉండాలి కదా. కమర్షియల్ లేకపోతే ఆ ఇండస్ట్రీకి అది ఉండదు. కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఉండాలి మనం తీసే సినిమాలకి. ఇప్పుడు ఈ సినిమా ఉందంటే ఈ వీర చంద్రహాస, it's not completely commercial కదండి. బట్ ఒక కల్చర్ని అప్లిఫ్ట్ చేయాలన్న తపంతో దాన్ని మనం ఎంకరేజ్ చేయడం జరిగింది. సో బట్ ముందు ముందు కూడా ఈ రెండు కూడా ఉంటాయండి, కాంబినేషన్ ఆఫ్ ఒక message as well as commercial content.
Okay.
Okay sir.
So thank you so much for all your.